డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాంకి ఇంతమంది జనాలు వచ్చి మమ్మల్ని ఇంత ఎంకరేజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అన్నకి చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా మా కోసం అన్న మా కోసం కేటాయించారు. మేము ఖచ్చితంగా janasena పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ వెనకాల ఎప్పుడు నిలబడతాం. అక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే కావలికి రెబల్ స్టార్ మా కావ్య కృష్ణన్న. అన్నలు గారు ఎప్పుడు ఉంటాం, ఒక జన సైనికులుగా ఉంటాం, కావ్య కృష్ణారెడ్డి అన్న నా మనుషులుగా ఉంటాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఇంత మంచి వాతావరణంలో ఒక సెల్ఫీ పాయింట్ దగ్గర మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ముఖ్య కారణం మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. వెళ్ళి సార్ ఈ సెంటర్లో మేము ఒకసారి మేము పవన్ కళ్యాణ్ గారి బర్త్డే మేము చేసుకోవాలని ఎంతో కలగా ఉంది సార్, మేము చేసుకుంటాం సార్ అనగానే మీరు నా మనుషులయ్యా, మీరేంది నన్ను అడిగేది అని చెప్పారు. అది పవర్ స్టార్ అంటే. Kavali power star sir, Kavali power star Kavya Krishna Reddy గారు. నేను ముక్కుసూటిగా ఒకటే విషయం చెప్తున్నా, మనం ఒక్క సంవత్సరంలోనే ఈ రోజు చూసుకుంటే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే పది సంవత్సరాల్లో చేయాలనేది ఒక్క సంవత్సరంలో చేసి చూపించిన మగాడు మన ఎమ్మెల్యే సారు. ఒకటే చెప్తున్నా, ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడారు, ఎవరు మాట్లాడారు, ఎవరు మాట్లాడాల కావలి గురించి Nellore జిల్లాలో యువతకి సాఫ్ట్వేర్ కావా కంపెనీలు కావాలని చెప్పి మాట్లాడిన ఏకైక వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారని మీ అందరికీ తెలియజేస్తున్నా. మనం ఈరోజు చూస్తే కృష్ణారెడ్డి గారి మీద ఎంతో మంది ఏదో కుట్రలు చేసినా నేను ఒకటే చెప్తున్నా వీళ్ళందరికీ, పవన్ కళ్యాణ్ అభిమానుల్ని దాటి రావాలా మీరు కృష్ణారెడ్డి గారి మీద చెయ్యి వేయాలంటే. ఈ రోజు మనం చూస్తున్నాం ఉదయగిరి బ్రిడ్జ్ ఎంత సుందరంగా చేస్తున్నారు, ఈ రోజు లైటింగ్ చూస్తున్నారు ఎలా చేస్తున్నారు. అలానే చూస్తే మీరు ఈరోజు తుమ్మలపెంట బ్రిడ్జ్ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. అండర్ పాస్ బ్రిడ్జ్ కావలి కనకపట్నం కావ్య కృష్ణారెడ్డితోనే సాధ్యం. Thank you.